యూదా పత్రికలో హానోకు రాసిన గ్రంథం నుంచి ఆథర్ ఒక రెఫరెన్స్ని కోట్ చేశారు. ఒకవేళ ఆ గ్రంథంలో నుంచి కోట్ చేసినప్పుడు అది ఎందుకు నూతన నిబంధనలో ఉంచలేదు?
హానోకు గ్రంథాన్ని ఎందుకు నూతన నిబంధనలో ఉంచలేదు అని అంటే, హానోకు పాత నిబంధన వాడు కదా, అందుకనే. వెల్, పాయింట్ అది కాదు. ఎంతవరకు అయితే యూదా హానోకు గ్రంథం నుంచి కోట్ చేశాడో అంతవరకు మాత్రమే మనం దాన్ని లేఖనంగా అంగీకరిస్తున్నాం. ఎందుకంటే యూదా కోట్ చేశాడు కాబట్టి. ఎందుకంటే అది వాస్తవమైనటువంటి సంఘటన, ఒక చరిత్ర పుస్తకంలో ఉండింది. దాన్ని దేవుడు తన లేఖనంలో భాగంగా వాడుకోవడానికి ఇష్టపడ్డాడు యూదా ద్వారా. కాబట్టి అంత మేరకు దాన్ని మనం లేఖనంగా అంగీకరిస్తున్నాము. ఒక గ్రంథంలో ఇదివరకు నమోదు చేయబడినటువంటి ఒక వాస్తవము దేవుని వాక్యంలో భాగంగా దేవుడు వినియోగించుకోవడానికి ఇష్టపడ్డాడు అన్నంత మాత్రాన ఆ చరిత్ర గ్రంథం మొత్తం దేవుని వాక్యంగా పరిగణించబడాలి, అదంతా లేఖనంగా పరిగణించబడాలి అన్నటువంటి నియమం ఏమీ లేదు. కాబట్టి హానోకు గ్రంథం బైబిల్ గ్రంథం కాదు, బైబిల్ గ్రంథంలో భాగం కాదు. అందులో ఉన్నటువంటి ఒక చరిత్ర వాస్తవాన్ని బైబిల్ ఆమోదించింది. బైబిల్ ఇన్స్పైర్డ్ హిస్టరీలో ఒక భాగంగా ఒక పాఠం నేర్పించడానికి దేవుడు దాన్ని వాడుకున్నాడు అన్నంత వరకు మాత్రమే తీసుకోగలుగుతాం మనం. రైట్.